అమర్ వచ్చి ఒక్కొక్క పిల్లల్ని ఫస్ట్ అంజలిని, ఆనంద్ని రక్షిస్తాడు. ఆ తర్వాత అమ్ముని, ఆకాష్ని కూడా రక్షిస్తాడు. ఇంకా బాగి అరుపులు విని ఒకేసారి ఇంకా పరిగెట్టుకుంటే ఎటు నుంచి వస్తున్నాయని వెళ్తారు. ఇంక ఇక్కడ అరుంధతి కూడా అలాగే బాగి అరుపులు విని ఇంకా పరిగెట్టుకొని వెళ్తూ ఉంటుంది అరుంధతి కూడా. ఇంకా అప్పుడే వెనకాల ఉన్న రౌడీ బాగీని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇంకా ఒక దగ్గరికి వచ్చేటప్పుడు బాగి ఇంకా నడవలేక ఒక దగ్గర ఇలాగ ఆగుతుంది. ఇంకా అప్పుడే వెనకాల ఉన్న రౌడీ కత్తి తీసి ముందు ఈమెనే కదా మనం చంపాలి అని చెప్పి ఇంకా వెళ్ళి ఇలా కత్తితో పడవబోతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఎదురుగా పెద్ద పులి వచ్చి ఇలాగా గాండ్రిస్తుంది. ఇంకా చూసి ఆ రౌడీ పరిగెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు, అమ్మో పులి అని చెప్పి. ఇంకా బాగి ఒక్కసారిగా అతను కింద పడేసిన కత్తి సౌండ్కి వెనకాల తిరిగి చూస్తే ఇంకా రౌడీ పారిపోతూ ఉంటాడు. ఇంకా ఎదురుగా పెద్ద పులి సౌండ్కి ఇంకా బాగి తెగ టెన్షన్ పడిపోతూ ఇంకా అక్కడే షాక్లో ఉండిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే మనోహరి బాగి దగ్గరికి వచ్చి ఎదురుగా ఉన్న ఊబిలోకి తోసేద్దామని చూస్తూ ఉంటుంది. ఇంకా బాగి ముందుకు నడవలేక అలాగే నుంచొని ఉంటుంది ఊబి దగ్గర. ఇంకా వెనకాల నుంచి మనోహరి అయితే మాత్రం ఈ బాగి అందుకే ముందుకు కదలట్లేదని చెప్పి తనే వచ్చి వెనకాల నుంచి తోసేద్దామని చెప్పి ఇంకా తోయడానికి రెడీగా ఉంటుంది. తీరా చూస్తే బాగి ఇలా సైడ్కి తప్పుకునేటప్పటికి మనోహరి ఆ ఊబిలో చిక్కుకొని పడిపోయి కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న బాగీని కాపాడు బాగి కాపాడు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. బాగీకి ఏం చేయాలో తెలియక టెన్షన్ అలా చూస్తూ ఉంటుంది. ఆ పక్క నుండే ఉండి చరు చూస్తున్న అరుంధతి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. మనోహరికి తగిన సాహస జరిగింది, నా చెల్లెల్ని చంపుదాం అనుకుంది, అదే చే ఊబిలో పడింది అని చెప్పి. మరి అమర్ వచ్చి కాపాడుతాడా మనోహరిని? Thank you friends for watching. Please subscribe my channel. Thank you.